Telugu Bible కథలు ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నానండి. గత కాలంలో అంటే గత ఎపిసోడ్లో అబ్రహాం యొక్క జీవితం నుండి కొన్ని ప్రశ్నలు మేమిద్దరం ఒకరితో ఒకరు అడగడం, ఇదొక కాన్వర్జేషన్ రూపంలో మాట్లాడుకోవడం, అలాగే దానికి మీరు కామెంట్ సెక్షన్లో రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది. సో అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో అబ్రహాం యొక్క కుమారుడైన ఇస్సాకు జీవితం నుండి కొన్ని ప్రశ్నలు మరలా మేమిద్దరం ఒకరినొకరు అడుగుతూ ఇదొక కాన్వర్జేషన్ రూపంలో మాట్లాడుకోవాలని అయితే అనుకుంటున్నాము. సో దీంట్లో ఏదైనా మేము మాట్లాడుకునే కాన్వర్జేషన్ ఏదైనా మిస్టేక్ ఉంటే దయతో మమ్మల్ని మన్నించి కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రైజ్ లాడండి.
ప్రజలు.
ఈరోజు మన టాపిక్ ఇస్సాకు గూర్చి.
ఓకే.
ఇస్సాకు యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏమిటి?
ఇస్సాకు తల్లిదండ్రుల పేర్లు అబ్రహాము, శారా.
సరే, ఇప్పుడు ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టేసరికి అబ్రహాము మరియు శారాల యొక్క వయసు ఎంత?
అబ్రహాము శారాలు అప్పటికే వృద్ధాప్యంలో ఉన్నారు. అబ్రహాముకి వంద సంవత్సరాలు, శారాకి తొంభై తొమ్మిది. ఈ సందర్భంలో ఇస్సాకు జననం వృద్ధాప్యంలో జరిగిందనమాట. అంటే దేవుడు వాగ్దానం చేశాడు, నీ గర్భఫలాన్ని విస్తరింపజేస్తానని చెప్పి, అదే నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు.
అవును, సంతానాన్ని.
కానీ శారా చాలా బాధపడిపోతుంది, దేవునితో కోపంతో ఉంటుంది. అదేంటి నా యొక్క ఊడిగ స్థితిలోకి వచ్చేస్తున్నాను, నా పరిస్థితి వృద్ధాప్యంలోకి వచ్చేస్తుంది, ఇంకా నాకు సంతానం లేదంటే దేవుడు చేస్తున్న వాగ్దానం నాకే కాదేమని చెప్పి చాలా కోపంతో ఉండే దేవునితో. అట్ the same time దేవుడు అన్న ప్రకారంగా వాగ్దానం నెరవేర్చాడు. ఆ వాగ్దాన పుత్రుడు ఇస్సాకు.
సరే, శారా ఎన్ని సంవత్సరాలు బ్రతికింది?
శారా నూట ఇరవై ఏడు సంవత్సరాలు బ్రతికింది.
అంటే శారా చనిపోయింది. శారా చనిపోయిన తర్వాత అబ్రహాం మరలా ఎవరైనా వివాహం చేసుకున్నాడా, లేకపోతే జీవితాంతం అలా ఒంటరిగా ఉండిపోయాడా?
అప్పట్లో ఒకరిని చేసుకోవాలి, ఇద్దరిని చేసుకోవాలి, ముగ్గురిని చేసుకోవాలని చెప్పి ఇలాంటిది కండిషన్స్ ఏమి లేవు. స్టార్టింగ్ నుండి చూసుకుంటే బైబిల్లో కండిషన్స్ ఏమి లేవు.
అవునవును.
ఆ వయసుతో కూడా సంబంధం లేదు. ఈ వయసులోనే పెళ్లి చేసుకోవాలి, ఈ వయసులో పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి ఇలాంటివి కూడా లేవు. అబ్రహాము శారా చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ పేరు కెతూరా.
కెతూరా. ఇప్పుడు ఆ అబ్రహాము శారాలకు కాకుండా అబ్రహాము కెతూరాకు సంతానం ఎవరైనా పుట్టారా? పుడితే ఎంతమంది పుట్టారు?
పుట్టారుగా.
ఎంతమంది?
అబ్రహాము కెతూరా కలయికతో ఆరుగురు పుట్టారు.
ఆరుగురు. ఓకే, సరే. ఇంకా ఇస్సాకు. అయితే ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. ఇస్సాకు పుట్టిన తర్వాత అంటే చాలా సంవత్సరాల తర్వాత పుట్టిన కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు పుట్టిన తర్వాత దేవుడు అబ్రహాంకు ఒక పరీక్ష పెడతాడు. నీ కుమారుణ్ణి, అంటే నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు అని. ఆ సమయంలో అబ్రహాం ఏం చేస్తాడు?
అబ్రహాము దేవుని మాటని జవదాటని వ్యక్తి. దేవుడు ఏది చెప్పినా సరే, ఇదిగో అబ్రహాము నువ్వు చచ్చిపో అంటే చచ్చిపోతాడు, ఇదిగో అబ్రహాము నువ్వు ఎక్కడ నుండి వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడు, ఇదిగో అబ్రహాము నువ్వు అసలు ఇక్కడ ఉండొద్దు, నువ్వు నేను చెప్పిన పని చేయంటంగానే ఇక రెండే ఆప్షన్ ఉండదు. దేవుడు చెప్పిన మాటకి విధేయత చూపి దేవుడు ఏది చెప్తే అది చేసాడు. ఇందులో తన కుమారుని బలి ఇవ్వమన్నా సరే అబ్రహాం ఎన్ని తిరగల, చిత్తం తండ్రి అని చెప్పి వెంటనే తన కుమారుని తీసుకుని బలి ఇవ్వడానికి వెళ్ళిపోతాడు.
సరే, ఈ విషయం తన యొక్క కుమారునికి తెలుసా? అంటే బలికి నేను బలికి వెళ్తున్నాను, నన్ను ఈరోజు దేవునికి బలి ఇచ్చేస్తున్నాడు నా తండ్రి అన్న విషయం ఇస్సాకుకు తెలుసా తెలీదా?
కుమారునికి ఇస్సాకు చిన్న వయసు కానీ అంటే తెలుసు, ఏది మంచి ఏది చెడు అన్న విషయం తెలుసు ఇస్సాకుకి,
అంటే ఒకవేళ దహన బలి మీద పడుకోబెడితే ఒకవేళ నన్నే చంపుతున్నాడేమో అనే విషయం అర్థం చేసుకునే వయసు.
వయసు ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే తండ్రి ఇప్పుడు తండ్రి అయిన దేవుడు అబ్రహాము వాళ్ళిద్దరికి మధ్య ఉన్నటువంటి సంభాషణ, అంటే అబ్రహాము తండ్రికి ఎలా అయితే తండ్రి అయిన దేవునికి ఎలా అయితే విధేయత చూపించాడో ఇస్సాకు కూడా చిన్నతనం నుండి తన తండ్రి మాటకి జవదాటకుండా తన తండ్రికి కూడా విధేయత చూపించేవాడు.
విధేయత.
ఇప్పుడు అబ్రహాం అని చెప్పాడు, కొడుకా నువ్వు రా నాతో పాటు పలానా చోటకి తీసుకెళ్తానండగానే ఇస్సాకు అలాగే తండ్రి అని చెప్పి ఇస్సాకు కూడా తండ్రితో పాటు వెళ్ళిపోతాడు. అయితే వాళ్ళిద్దరు వెనక పని వాళ్ళు వస్తూ ఉంటారు, ఆ కట్లు పట్టుకొని వెళ్తూ ఉంటారు. తండ్రి ఎక్కడికి వెళ్తున్నావు అన్నా కానీ ఏం చెప్పలే, మనం వెళ్తున్నాం చిన్న పని మీద వెళ్తున్నాం అంటే కాన్వర్జేషన్ చెప్తున్నా, వెళ్తున్నాం చోటకి వెళ్తున్నాం కొడుకా అని చెప్పి తీసుకెళ్తే అప్పటికి ఇస్సాకు అర్థం అవుద్ది, కట్లు పేర్చుతున్నాం అంతా బాగానే ఉంది మరి నాకు అర్థం.
దహన బలికి గొర్రెపిల్ల
అప్పుడు ఇస్సాకు విషయం తెలిసినట్టేగా, అంటే అక్కడ దహన బలి అనేది విషయం ఇస్సాకు తెలుసు.
తెలుసు.
అంటే ఈ దహన బలి అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో ఇవన్నీ ఇస్సాకు కూడా అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంది. ఈ వయసులో అంటే ఆయనకి కథ మెచ్యూరిటీ ఉన్నట్టే కదా.
అవునవును,
ఆ ఆ సిచ్యువేషన్లో అడుగుతాడు, తండ్రి కట్లు ఉన్నాయి, అగ్ని కూడా రెడీగా ఉంది, మరి బలి ఇవ్వడానికి గొర్రె పిల్లేది అని చెప్పి అడుగుతాడు. అంటే అక్కడ బలి జరుగుతుందన్న విషయం ఇస్సాకు తెలుసు, అంటే అర్థం చేసుకునే వయసు ఉంది.
అర్థం అర్థమైంది.
సో అప్పుడు అబ్రహాం ఏమంటాడు, దేవుడే చూసుకుంటాడు కొడుక, నువ్వేం భయపడకు అధైర్యపడకు అని చెప్పి అంటాడు.
దేవుడే చూసుకున్నాడు. అంటే చిన్ననాటి నుండి తన కుమారునికి దేవుడంటే ఏంటి అన్నీ చెప్పాడు అబ్రహాము,
అవును, దేవుని యొక్క భయభక్తులతో పెంచుతూ ఉన్నాడు.
పెంచాడు. సో ఇప్పుడు విధేయతకు బైబిల్ గ్రంథంలో ఎవరైనా ఎగ్జాంపుల్ అంటే ఎవరిని చెప్పొచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్సాకనే చెప్పాలి. ఎందుకంటే తండ్రి మాటకి జవ్వ దాటలేదు అనేది ఒకటి చాలు.
అవును, ఆ విషయం తెలుసు కూడా.
అంటే చనిపోతున్నాడు ఇప్పుడు ఈ రోజు మనమే ఉన్నామండి, ఇప్పుడు నేనే ఉన్నా, ఇదిగో నిన్ను చంపేస్తానంటే నువ్వు చంపించేసుకుంటావా?
ఏదో ఒక మాట అంటాం కదా, రీజన్ ఏంటనే అడుగుతారు కదా కనీసం.
ఎందుకు చంపుతావు నన్ను ఏంటంటే ఈ రోగం వాళ్ళు ఎందుకు చంపాలను, ఎందు ఏ రకం అని చెప్పి రీజన్ అయినా అడుగుతాం.
అవును
ఇప్పుడు కోర్టులో చూసుకుందాం, నీ చివరి కోరిక ఏంటని అడుగుతారు, అవునా కదా?
అవును
ఇక్కడ ఇస్సాకు జీవితంలో చివరి కోరిక కూడా లేదు.
అవును,
అబ్రహాం ఏమన్నాడు, తన కుమారుణ్ణి ఇలా పడుకోబెడుతుంటే కట్టెల మీద మారు మాట కూడా మాట్లాడాల, అసలు చనిపోయే బలయ్యేది నేనైనా విషయం తెలుసుకొని కూడా అర్థమైపోతుంది, అయినా సరే మారు మాట్లాడకుండా ఇక అయి ఇక ఇస్సాకుకి తండ్రి మాట జవదాటకూడదు ఒకటేనండి.
అసలు ఏం మాటలా. అంటే కత్తి ఎత్తేసాడు కదా, ఇంక అబ్రహాము. అంతే.
ఇంకా ఏం జరుగుతుందో నాకు అనవసరం, నా తండ్రి చెప్పింది నేను చేయాలి.
ఉమ్. సరే.
కట్ల మీద పడుకోబెట్టాడు, అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు అంతే. అంటే ఇది ఒక్కటి చాలదా విధేయత అంటే ఏంటో?
అవును. అవును. సరే, ఇప్పుడు ఆ, అబ్రహాముని తన కుమారుణ్ణి బలిమ్మని చెప్పాడు కదా దేవుడు. ఏ దేశం దగ్గరకు వెళ్ళిమ్మని చెప్పారు?
మోరియా దేశం
మోరియా. ఇస్సాకు ఉన్నాడు కదా, ఇస్సాకుకు వివాహం చేయాలి. ఇస్సాకుకు వివాహం చేయాలనుకునేసరికి శారా బ్రతుకుందా చనిపోయిందా?
చనిపోయింది
ఇప్పుడు అంటే ఆ బాధ్యత మొత్తం ఎవరి మీద పడింది?
అబ్రహాం మీద.
అబ్రహాం. తన కుమారుడైన ఇస్సాకుకి వివాహం ఎలా చేశాడు?
ఇప్పుడు అబ్రహాం దగ్గర పని వాళ్ళు ఉంటారు కదా, అందులో పెద్ద దాసులు అని చెప్పి ఇప్పుడు పెద్ద పాలేరు, మనం మామూలుగా మన వాడుక భాషలో చెప్తున్నాం, పెద్ద పాలేరు చిన్న పాలేరులు ఇలా ఎలాగంటామో అప్పట్లో దాసుడు, అప్పట్లో దాసులు ఎలాగనేవారు అనమాట.
ఉమ్. ఉమ్. దాసుడు.
అందులో ప్రధాన పెద్ద దాసుడు ఎవరంటే ఎలియాజరు.
ఎలియాజరు.
ఈ ఎలియాజర్కి ఇస్సాకు పెళ్లి బాధ్యతలు అప్పచెప్తాడు అబ్రహాం. బాబు ఎలియాజరు, నువ్వు వెళ్ళి నా కొడుక్కి ఒక మంచి సంబంధం చూడు.
ఎక్కడ చూడమంటారు?
అప్పటికి కా అప్పటికి కనాన్లో వీళ్ళందరూ ఉంటున్నారు.
కనాను దేశంలో.
అబ్రహాము వీళ్ళందరూ వీళ్ళందరూ కనాను దేశంలో దేవుడు చెప్పిన ప్రదేశంలో కనాన్లో నివసిస్తున్నారు. కానీ కనాన్లో కూడా పెళ్లి చేయొచ్చు, మంచిగా లేరు.
అంటే తనకి ఇష్టం లేదు అబ్రహాంకి.
ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న స్త్రీలు నాకు నచ్చలేదు, నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో నా ప్ర నేను నా జనాంగం ఉంటారో నా జనాంగం దగ్గరికి వెళ్ళని చెప్పి తన జనాంగం దగ్గర పంపుతాడు. అప్పుడు ఎలియాజరు ఏంటంటే వెళ్తాడు. సరే ఇంకోటి వెళ్ళాడు కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు లోక సంబంధాలు అయితే పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయి?
అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కనుక్కోవడము, లేకపోతే మధ్యవర్తి ఉంటారు కదా, సో వాళ్ళ ద్వారా అలా కనుక్కోవడము, లేదంటే ఎవరైనా సంబంధం తీసుకొస్తే దాని ద్వారా వెళ్తారు.
సరే అప్పట్లో పెళ్ళిళ్ళని ఎలా సెట్ చేసేవారు, ఎలా జరిగే పెళ్ళిళ్ళు
అప్పట్లో అంటే అంటే స్టార్టింగు ఇస్సాకు సిచ్యువేషన్ వచ్చేంత వరకు కూడా ఆదికాండంలో అంటే ఆదాము హవ్వలకు దేవుడు మొదటగా వివాహం జరిగించారు. అది కాకుండా తర్వాత వివాహం అనేది ఇలా జరిగింది అనే సిచ్యువేషన్ ఉండదు బైబిల్లో. ఎక్కడ ఉంటుందంటే మరలా ఇస్సాకు దగ్గరికి వచ్చిన తర్వాత వస్తుంది. ఇస్సాకుకి వివాహం చేసేటప్పుడు అదొక నిశ్చితార్థ వివాహం. అంటే ఇప్పుడు మన కాలంలో జరుగుతున్నాయి కదా, అమ్మాయి ఎక్కడ ఉంటే అబ్బాయి ఎక్కడ ఉండి ఇద్దరు తల్లిదండ్రులు మాట్లాడుకుని వివాహం ఏ రకంగా అయితే చేస్తున్నారో, ఇది దీనికి ప్రారంభం ఎక్కడ అంటే ఆ ఇస్సాకు కాలంలో. ఇస్సాకు తన భార్యను అంటే రిబ్కా ఉంది కదా, రిబ్కాను ఆ రకంగా చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో మొదటి నిశ్చితార్థ వివాహం ఎవరిది అంటే వీళ్ళది జరిగిందంటే.
ఎలా జరిగింది?
ఎలా జరిగిందంటే ఇప్పుడు మీరే అన్నారు కదా పెద్ద దాసుడైన ఎలియాజర్ని పంపాడని, ఎలియాజర్ వెళ్తాడు. అయితే ఎలియాజర్ దేవుడు నాకు సూచన అడుగుతాడు, ఏమని? దేవుడా, అబ్రహాము అంటే నా దా నా యజమానుడు నన్ను చాలా బాధ్యతతో ఒక పెద్ద పని నాకు అప్పగించాడు.
అదేంటంటే తన ఇంటికి కోడలు నన్ను సెలెక్ట్ చేయమని. నాకు తెలియట్లేదు, నీవు నాకు ఒక సూచన ఇవ్వు. ఏంటంటే నేను ఇక్కడ బావి దగ్గర ఉన్నాను కదా, ఎవరైతే నాకు నీళ్లు పోస్తారో, నాకు మాత్రమే కాదు, ఇప్పుడు ప్రయాణం చేసి వచ్చాడు కదా, ఒంటెలు ఉంటాయి కదా, ఒంటెలకు కూడా ఎవరైతే నీళ్లు పోస్తారో ఆమె నీ కుమారుడైన ఇస్సాకు నేను సెలెక్ట్ చేసే అమ్మాయి అని ఒక సూచన నాకు దయచేయి అని చెప్పేసి అడుగుతాడు ఎలియజరు. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు వస్తారంటే రిబ్కా వస్తుంది. రిబ్కా వచ్చి ఎలియజరుకి నీళ్ళు పోస్తుంది, అలాగే ఒంటెల నీళ్ళు కూడా నీళ్ళు పోస్తుంది. సో అప్పుడు రిబ్కాయే దేవుడు సెలెక్ట్ చేసిన అమ్మాయి అనుకుని ఎలియజరు ఇంకా వివాహానికి వెళ్ళడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడతాడు.
సరే, ఇప్పుడు ఈ లోక సంబంధాలు ఎలా జరుగుతుందో అప్పుడు స్టార్టింగ్ అనమాట.
అప్పుడు ఆ తర్వాత వెళ్ళి రిబ్కా యొక్క తల్లిదండ్రులను, అలాగే అలా అన్నయ్య అంటే తల్లి రిబ్కా యొక్క తండ్రి ఏమో బెతూయేలు, వాళ్ళ అన్నయ్య ఏమో లాబాను. సో వాళ్ళిద్దరితో మాట్లాడి వివాహానికి కుదిర్చినట్టు, ఆ తర్వాత అక్కడి నుంచి రిబ్కా అబ్రహాము వాళ్ళ ఇంటికి వచ్చినట్టు ఉంటుంది.
సరే, ఇప్పుడు సరే అబ్రహాము అప్పటికి బ్రతికే ఉన్నాడా పెళ్లి చేసేటప్పుడు?
అబ్రహాము బ్రతికే ఉన్నాడు.
అయితే ఇప్పుడు ఇస్సాకు రిబ్కాకి పెళ్ళి అయింది. వీళ్ళకి పుట్టినటువంటి సంతానం ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లేంటి?
వీళ్ళకి సంతానం ఎంతమంది అంటే ఇద్దరు పుట్టారు. ఇద్దరంటే విడివిడిగా కాదు, కవలలు. ఒక్కసారి పుట్టారు కానీ కవలలు పుట్టారు. వాళ్ళిద్దరు ఎవరంటే యాకోబు మరియు ఏశావు. సరే, ఇప్పుడు ఇస్సాకుకి ఇద్దరు కుమారులు అని చెప్పాం కదా. ఇద్దరు కుమారులు పుట్టడానికంటే ముందు రిబ్కా కొంతకాలం గొడ్రాలుగా ఉంది. అలా గొడ్రాలుగా ఉన్నప్పుడు దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు
సేమ్ అప్పట్లో శారా ఎలా గొడ్రాలు ఉన్నప్పుడు అబ్రహాము దేవుణ్ణి ఎలాగైతే వేడుకున్నాడో ఇక్కడ కూడా రిబ్కా గొడ్రాలు అయినప్పుడు ఇస్సాకు దేవుణ్ణి వేడుకున్నాడు, దేవునికి ప్రార్థన చేశాడు ఒక రకంగా చెప్పాలంటే. అప్పుడు దేవుడు రిబ్కాని గర్భాన్ని తెరిచి సంతానం కలగజేశాడు.
చూసారు కదండి. ఈ ఇంతవరకు మేము మాట్లాడుకున్న ఈ కాన్వర్జేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయతో మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోలో ఇస్సాకు పుట్టిన ఇద్దరు కుమారులైన యాకోబు మరియు ఏశావు జీవితం గురించి మీతో మాట్లాడతాం. అప్పటి వరకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనములు.